హాయ్ అండి, this is Harika, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే నేను పల్లెటూళ్ళు వనభోజనాలు ఎలా చేసుకుంటారో అయితే చూపిస్తాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఊళ్ళో వనభోజనాలకు వెళ్ళారనమాట. సో నేనైతే వచ్చాను వనభోజనాలకు వెళ్తున్నారని చెప్పేసి. సో ఇంకా అందరం రెడీ అవుతున్నాము. రెడీ సో నేనైతే రెడీ అయిపోయాను. మా పిల్లలైతే ఇంకా కూర్చున్నారు అలాగే రెడీ కమ్మంటే. సో పిల్లలంటే అలాగే ఉంటుంది కదా, సో కొంచెం లేట్ అవుతుంది వాళ్ళతో. ఇంకా బయటికి వెళ్ళడానికైతే అన్నీ ఫుడ్ అంతా కూడా మేమైతే దాంట్లో సర్దేశాము. ఇంకా సర్దేసి ఇంకా స్టార్ట్ స్టార్ట్ అయ్యాము కార్లో అయితే. పల్లెటూర్లలో అయితే సంఘాలు అని ఉంటాయన్నమాట. ఆ సంఘంలో చెప్పిన ప్లేస్కి అయితే అందరూ వెళ్ళాలి. ఆ టైం కూడా చెప్తారు, ఆ టైంకి అందరు వెళ్ళిపోవాలి. కర్రీస్ అనేవి ఇంటి దగ్గరే వండుకుంటాము. సంఘంలో మనకి మేకలు యాటలు కోస్తారు. సో అవి కోసిన తర్వాత అయితే మనం ఇంటి దగ్గరనే వంట చేసుకొని వస్తాము. ఒకప్పుడైతే బయటనే వంటలు చేసుకుంటుండే చెట్ల కింద, చాలా బాగుంటుండే. ఇప్పుడైతే ఇంకా అందరూ ఇంటి దగ్గరే వండేసుకొని వస్తున్నారు. సో మేము వచ్చినప్పటికీ వెదర్ అనేది ఇంకా ఫుల్ కూల్ ఉందన్నమాట. వర్షం వచ్చేలాగే అనిపించింది. సో అలాగే అయింది. మేము వచ్చి కూర్చున్నామో లేదో ఇంకా వర్షం అనేది స్టార్ట్ అయింది. తినేవాళ్ళు కూడా లేచి మొత్తం సర్దుకుంటున్నాము వర్షం వర్షం వస్తుందని చెప్పేసి.
తినంగా తినంగా మంచి ఫంక్షన్ పోతారు.
సో మేమైతే ఇంటి దగ్గర మటన్, చికెన్ ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసుకొని వచ్చాము. వర్షం తగ్గిన తర్వాత అయితే ఇంకా తినడం స్టార్ట్ చేసాము. ఇట్లా పల్లెటూర్లలో అయితే చాలా బాగుంటుందండి. అందరూ బయటికి వెళ్ళి ఒకటి దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ తింటుంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. పల్లెటూరులో అయితే చాలా బాగుంటుంది.
చెప్తా మోహన్కి ఫోన్ చేసి మరి. దాంట్లో పడతారు కదా. లేవు.
వీటినైతే ఆరిద్ర పురుగులు అంటారు, మీకు తెలుసో లేదో. ఈ వర్షాకాలంలో అయితే కనిపిస్తాయి మనకు పచ్చగా గడ్డి అట్లా మొలిచినప్పుడు అయితే. చూడండి ఎట్లుందో, అది చాలా స్మూత్గా ఉంటుంది అదైతే. ఇంకా తిన్న తర్వాత అయితే అందరూ కబడ్డీ అయితే ఆడుతున్నారు. సో మేమైతే మెల్లగా అలా వాక్ చేసుకుంటూ వస్తున్నాము. వచ్చేటప్పుడైతే మధ్యలో అది కనిపించింది ఆరిద్ర పురుగు. సో పిల్లలైతే అవన్నీ పట్టుకొని అవన్నీ గ్లాస్లో వేసుకుంటున్నారు, వాళ్ళకి తెలియదు కదా అవి ఏంటో. సో ఇంకా మేమైతే సో కొద్దిసేపు మేము గేమ్స్ ఆడి తర్వాత రీల్స్ అవి చేసుకున్నాము. సో మేమైతే ఇలాగా ఎంజాయ్ చేసామండి వనభోజనాలు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. See in the next video.
ఏదైనా పోదాం అవి తోటలో పోదాం గట.
అక్క, పాములు ఉంటాయి.
ఏ ఏం కాదు, పాములు ఉంటాయి, ఏముండే పోదాం దర్రి.
పాములు ఉండే.
దర్రి పోదాం, ఏం కాదు, నేను ఉన్నా కదా దర్రి దర్రి నేను ఉన్నా కదా.
ఏమో, నేను భయం అవుతుంది.
ఏ ఏం కాదు, నేనున్నా. పాములు పాములు ఉండే ఏముండవు.